ఏం డోకా లేదు అని. కానీ అట్లా అన్నంత మాత్రాన మీ బాధ్యత దాంతో తీరిపోలేదు. ఇప్పటికి చూస్తే reality, stark reality is that ఇప్పుడు చూస్తే ఇంతవరకు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఈ మర్డర్కి సంబంధించి ఎవరిని అరెస్ట్ చేయలేదు. కానీ I leave it to your wisdom అని హైకోర్టు జడ్జ్ జడ్జ్మెంట్ ఇచ్చారు. ఇంకొంచెం ముందరికి వెళ్దాము. శివశంకర్ రెడ్డి అరెస్ట్ తర్వాత శివశంకర్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఏం జరిగింది? శివశంకర్ రెడ్డి అరెస్ట్ అయ్యింది పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి.
ఎవరు అధ్యక్ష ఆయన? నాకు చిన్నాన్న, చంద్రబాబు నాయుడు గారికి కాదు, అంటే సొంత మా నాన్న తమ్ముడు. ఒకవైపున మా నాన్న తమ్ముడు, ఒకవైపున ఇంకొక అవినాష్ రెడ్డి అని చెప్పి ఇలా మాటలు చెప్పి ఇంకొకరి గురించి మాట్లాడతా. ఆ పిల్లోడు ఎవరు అధ్యక్ష? నా మరో చిన్నాన్న, నా మరో చిన్నాన్న అంటే మా మా my father's cousin, మరో చిన్నాన్న కొడుకు. ఎందుకు చేస్తారు అధ్యక్ష? ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది? ఒక చెయ్యి ఇంకొక చెయ్యి ఇంకొక కన్నుని ఎందుకు పొడుచుకుంటుంది అధ్యక్ష? It's it's minimum thing. ఇవన్నీ జరిగింది ఎప్పుడు అధ్యక్ష? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమంతా, పాపం అవినాష్ రెడ్డి కూడా ప్రతిపక్షంలోనే ఉన్నారు, మా చిన్నాన్న కూడా పాపం అప్పుడే ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన హయాంలోనే జరిగి అంతో ఇంతో ఏదైనా ఏదైనా ఆ చిన్న చిన్న మా చిన్నాన్న ఏదైనా ఎవరైనా ఏదైనా చేసింటే వాళ్ళే చేసిండాలి, వాస్తవం చెప్పాలి అని అంటే. అటువంటి దాన్ని ట్విస్ట్ చేసి వక్రీకరించి ఏమేమో చేసి లాస్ట్కు దాన్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మా కుటుంబంలోనే చిచ్చు పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది ఇటువంటి విషయాలన్నీ కూడా. బట్ అటువంటి దానిని కూడా ఇక్కడ రాజకీయంగా ట్విస్ట్ చేస్తారు, రాజకీయంగా మాట్లాడతారు, ఏమేమో చెప్తా చెప్పే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వెరీ అన్ఫార్చునేట్ అధ్యక్ష.
సో ఇక్కడేమో
కానీ దేవుడున్నారు అధ్యక్ష.
మళ్ళీ టీడీపీ వాళ్ళే చేశారు అంటారు. మరి టీడీపీ వాళ్ళు చేసింటే మీ గవర్నమెంట్లో ఎందుకు పట్టుకోలేదు? ఆరేడు నెలలు ఉన్నింది మీ గవర్నమెంట్ నేను సిబిఐకి పోకముందు, ఎందుకు పట్టుకోలేదు? మొత్తం I think ఎనిమిది తొమ్మిది నెలలు ఉన్నింది మీ గవర్నమెంట్ వచ్చాక. You have to answer this question. Okay, ఇప్పుడేమో నేను చేశామంటారు, ఎందుకు ఇట్లా మాటలు మారుస్తున్నారు?
ఇది శంకర్ని అరెస్ట్ చేసినాక వచ్చిన కామెంట్. శంకర్కి అవినాష్కి సంబంధం ఉందని మీరు ఒప్పుకుంటున్నారా? శంకర్ని అరెస్ట్ చేశాక తర్వాత అవినాష్ అరెస్ట్ అవుతాడు అని చెప్పి క్లారిఫికేషన్ ఇస్తున్నారా? డైరెక్షన్స్ ఇస్తున్నారా? Are you trying to influence the system? Series of events. ఆ తర్వాత ఇంకో భరత్ యాదవ్ ఎవరో ఒక లెటర్ రాస్తాడు సిబిఐ డైరెక్టర్కు. ఈ దీంట్లో ఏమో హత్య చేయించింది నరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి. కొద్ది రోజుల తర్వాత కల్లూరు గంగాధర్ రెడ్డి ఇంకో లెటర్ రాస్తాడు. ఎంతమందిని ప్ర ప్రలోభ పెడుతున్నారు, ఎంతమంది విట్నెసెస్ని ప్రలోభ పెడుతున్నారు. ఈయనేమో గంగాధర్ రెడ్డి నా నా మీద బ్లేమ్ వేస్తాడు. And C B I also acknowledges, C B I కూడా చెప్తుంది.